నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఎటువంటి ప్రశ్నలు అడగొచ్చా లేకపోతే ఏమైనా హద్దులు ఉన్నాయా ప్రతి మనిషికి హద్దులు ఉంటాయి మనిషి స్వేచ్ఛ శాపగ్రస్తుడు బర్డ్స్ లాగా మనం బిహేవ్ చేయలేం అడుగు నాకు ఇష్టం లేకపోతే నేను చెప్పను చెప్తాను చెప్తాను తప్పులేదు నువ్వు ఒక జర్నలిస్టు అడగాలనుకున్నావు సినిమా రిలీజ్ ముందు సరే ఎనీవే ప్రేమగా బాగా ఎక్కడో ఏదో అడుగుదాం అని లోపల ఒక ప్రేమ ఉండబట్టి వచ్చావు ఐ గివ్ యూ ఆన్సర్ వద్దనుకుంటే లేదని చెప్తాను సమయం సందర్భం కాదు అని చెబుతాను కొంచెం ఇంటర్వ్యూ కొత్తగా చేసే ప్రయత్నం చేస్తాను మీరు ఆ ఫ్రీడమ్ నాకు ఇస్తే ఫ్రీడమ్ ఇచ్చేసాను కాబట్టి నమ్మిన ఈ మధ్య నేను ఒక అంటే ఈ ఇంటర్వ్యూ చేసే క్రమంలో నేను ఒక వీడియో చూసాను ఇది ఏది ఫార్టీ ఇయర్స్ మీరు పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు ఒక స్పీచ్ ఇచ్చారు అది నాకు చాలా రియల్లీ టచ్చింగ్ నాకంటే నన్ను కదిలించిన స్పీచ్ అది అంటే నేను చూసిన అంటే నేను ఒక సినిమా లవర్ లవర్గా ఇన్ని సంవత్సరాలుగా నాకు తెలిసిన నా పరిధిలో నాకు తెలిసిన మోహన్ బాబు గారి కంట నేను ఎప్పుడూ తడి చూడలేదు ఫస్ట్ టైం నేను ఆ స్పీచ్లో చూశాను అంటే నాకు అప్పుడే అనిపించింది అంటే మోహన్ బాబు గారిలో ఉన్న కఠినత్వమే చాలామందికి తెలుసు ఆయనలో ఉన్న సున్నితత్వాన్ని ఎంతో కొంత జనాలకు చూపిద్దామని నా ప్రయత్నం నేను చేస్తాను మీరు సహకరిస్తే ఓకే ఆల్రెడీ సహకరించ ఓకే సార్ మామూలుగా ఇండస్ట్రీలో ఆ సహకరించడంలో నేను కొంచెం గిల్లే ప్రయత్నాలు చేయొచ్చు ఇండస్ట్రీలో గౌరవాలు రెండు రకాలు ఉంటాయండి ఒకటి అబ్బో మహానుభావుడు అని భయం భక్తితో ఇచ్చే గౌరవం ఇంకొకటి అబ్బో వీటితో లే అని భయంతో ఇచ్చే గౌరవం ఇండస్ట్రీ మీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తుంది మోహన్ బాబు గారికి ఎలాంటి గౌరవం ఇస్తుంది ఇండస్ట్రీ ఎలా చెప్పగలం బ్రదర్ కనిపించిన వాళ్ళు ప్రేమగాను పలకరిస్తారు కోపంగా పలకరించరు ఆ కోపం వెనక ప్రేమగా చాలామంది నవ్వుతూ ఉంటారు అది విషపు నవ్వ ప్రేమతో కూడిన నవ్వా అనేది హౌ కెన్ వీ జడ్జ్ ఎస్ ఎ హ్యూమన్ బీయింగ్ నేను ఎవరికి చెడు మనసా మనసావాచ చెడు చేయల నా సినిమా పరిశ్రమ కళామతండి నా నేను నిర్మాతగా నా నటీనటులు నా సినిమాలో చేసేవాళ్ళు ఏమన్నా ఆలస్యంగా వచ్చి కోప్పడ్డాలు జరుగుతు జరుగుతాయి దానికి బ్యాండ్ ప్రాపకుండా ఎక్కువ చేశారు అయ్యో మోహన్ బాబుతో ఎందుకు అనేది కూడా తోటి హీరోలు అనుకంటూ కూడా నాకంటే తక్కువ స్థాయి అంటే ఆలస్యంగా అంటే లేటుగా వచ్చినటువంటి హీరోలు నాతో సరిసమానంగా ఒక ముందు వెనక అటు ఇటు ముందు నాకంటే ముందు వచ్చిన హీరోలు ఎవరూ చెప్పలేదు కానీ నా తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన కొంతమంది హీరోలు పండుగట్టుకొని వాళ్ళ గ్రూపులు కొంతమంది నన్ను గురించి బేడ ప్రాపణ చేశారు అతని పక్కన హీరోయిన్స్తో ఓ ఎలా అనేవాళ్ళు ఆ హీరోయిన్ లేటుగా వచ్చింది అనుకో తొమ్మిదికి రావాల్సిన అమ్మాయి పద్దెన్నరకు వచ్చింది అనుకో ఆ అమ్మాయి వచ్చేలోపగా ఆ హీరో కానీ నిర్మాత కానీ దర్శకుడు కానీ భయంకరంగా తుట్టుకునేవాడు ఆ అమ్మాయి వస్తానే ఆ హీరో హాయ్ కానీ సరదాగా మా ఆడుకొని ఏమి తెలియనట్టు ఒక గంట రెండు గంటలు ఏం తర్వాత అవున విషయం ఓకే నెక్స్ట్ పిక్చర్ ఏంటి అని ఈ అడిగేవాడు ఆ అమ్మాయి మామూలుగా ఎక్స్ వై జెడ్ మోహన్ బాబు గారు కూడా ఉన్నారు మోహన్ బాబాయ్ మోహన్ బాబు తగ్గ చేస్తాం రా అంటే వాడు అమ్మాయి హ్యాపెన్ అంటుంది ఇప్పుడు అందరికీ మనకు తెలుగు తెలిసిన ముఖాలు లేవు కదా అందరూ అడుక్కు తింటున్నారు కదా అందరం ఏది ఇతర నార్త్ ఇండియాకి పోయి వాళ్ళందరూ ఒకప్పుడు మన మీద పడేవాళ్ళు ఇప్పుడు మన వాళ్ళు అక్కడ పోయి ఎర్రతోలు తోలు ఉంటే చాలు అది యాక్టరా గేక్టరా లేదు అందరం అలా చేస్తున్నాం అందరిలో నేను ఒకండి అనుకో అడుక్కు తింటున్నారు వాళ్ళు అక్కడ ఉండే స్థానం వాళ్ళ ఇళ్ళు కొంతమంది చూస్తే వారం రోజులు భోంచే వాళ్ళు ఉండే ఫ్లాట్స్ వాళ్ళకి ఇక్కడ మన నిర్మాతలు వస్తానే అక్కడి నుంచే స్పెషల్ ఫ్లైట్ అదే బిజినెస్ క్లాస్ ఐదు మంది ఆరు మంది ప్రయాణం ఒప్పుకుంటాడు ఇడు ఇక్కడికి వస్తాడు ఫైవ్ స్టార్ హోటల్ అందులో స్వీట్ రూమ్ అంటారు ఇవన్నీ అలవాటు చేసింది ఎవర్రా అంటే నిర్మాతలు వారితో పాటు దర్శకులు కొంతమంది ఆ దీనిలో ప్రక్రియలో అప్పుడు ఆటోమేటిక్గా హీరోయిన్ ఏమనుకుంటుంది ఏమడుగుతుంది రేపు చెప్పయా అనేవాడు ఏం లేదు ఇక్కడ పదిన్నరకు వచ్చినా మేము ఒప్పుకున్నాం రేపు అక్కడ పో తెలుస్తుంది ఏం ఈజ్ అ గుడ్ మ్యాన్ ఆ బ్యాడ్ మ్యాన్ ఐ వోంట్ టెల్ యు గో టుమారో ఆయన బ్యానర్ కదా తెలుస్తుంది ఆ అమ్మాయి ఇచ్చిన డేట్స్ని ఎగ్గొట్టేట కొంతమంది అయ్యో నాకు భయంగా ఉంది వద్దని కొంతమంది ఇండస్ట్రీ పాడైపోయింది బ్రదర్ ఎవరి వల్ల సెక్రటరీస్ ఆ సెక్రటరీ అనేవాడు ఎక్కువ శాతం బ్రోకర్లు ఎక్కువ శాతం బ్రోకర్లు మా గురువుగారు కూడా అనేవాడు వాళ్ళ వల్లనే వాళ్ళు ఉన్నవి లేనివి లేనివి ఉన్నవి ఆ లేడీ ఆర్టిస్ట్కి చెప్పి ఆ అమ్మాయిని కన్ఫ్యూజ్ చేసి చేస్తారు వాడిని కూడా పిలిపించి ఆఫీస్కు వాడికి ఎక్స్ట్రాగా డబ్బులు ఇచ్చే నిర్మాతలు ఉన్నారు ఆ విధంగా పాడైపోయి అలా భయపెట్టేశారు హీరోయిన్ని అలా ఇట్లా బేడ పరవకుండా తీసుకొచ్చిన వాళ్ళు ఎవరో కాదు మన ఇంట్లో దొంగతనం ఎవరు చేస్తారు ఇంట్లో తెలిసిన వాళ్ళు ఇప్పుడు నేను జలపల్లిలో ఉన్నాను సిటీలో నుంచి ఒక రోజు దొంగతనం చేస్తాడా మన ఇంట్లో ఉన్నవాడే ఇంట్లో దొంగ ఈశ్వరుడు పట్లడినట్టుగా ఇంట్లో ఉన్నవాడు ఏ వస్తువు ఎక్కడుంది ఏ టైంలో అమ్మగారు ఉండరు ఏ టైంలో అయ్యగారు ఉండరు ఏ టైంలో పిల్లలు ఉండరు ఏ వస్తువు ఎక్కడుంది తెలుసుకొని దొంగతనం చేస్తాడు ఆ విధంగా చెడ్డ పేరు తీసుకొచ్చింది ఎవరో కాదు మన వాళ్ళే కొంతమంది అయినా అవిటి లెక్క చేయకుండా చేసినటువంటి మంచి హీరోయిన్లు ఉన్నారు అద్భుతమైన హీరోయిన్లు మీ సెక్రటరీస్ ఎలా ఉన్నారు అలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేశారా నేను చేసిన తప్పు ఏంటంటే నలభై రెండు సంవత్సరాలు నలభై మూడు సంవత్సరాలు నటుడుగా సెక్రటరీ పెట్ల నేను బిగినింగ్ డేస్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఫస్ట్ పిక్చర్ లైవ్ లెట్లోకి వస్తున్నాను అన్ని విలన్గా విలన్గా కమెడియన్గా క్యారెక్టర్ ఆర్టిస్టులుగా హీరోగా పెట్ల అంటే నేను చేసిన తప్పు అంటే మీ డేట్ చూసుకోవడం ఇవన్నీ అంతా నేనే అదే చేయరా అని తప్పు పిల్లలకు చెప్తుంటాను నాన్న ఎవరైనా పెట్టుకుంటారా ఏమిటంటే మీరు డబ్బులు ఇవ్వాలనుకోండి నాకు నిర్మాతగా సెక్రటరీ అయితే వాడు పోయి అడుగుతాడు మీ ఆఫీస్కు మాట లేకుండా ఎవరిని డబ్బు ఇస్తేనే వస్తారండి ఆయన ఇతర రారండి ఆయనకు ఇలా కావాలండి ఆయనకు స్పెషల్ కారు కావాలండి కడుక్కోవడానికి స్పెషల్ కార్ కావాలండి తాగడానికి ముఖం కడుక్కోవడానికి కూడా మినరల్ వాటర్ కావాలండి అని ఈ సెక్రటరీ చెప్తాడు వాడు తిట్టుకొని ఇచ్చేవాడు నేను డైరెక్ట్గా ఏమండి నాకు కార్ అక్కర్లేదు నా కారు ఉంది నాకు పెట్రోల్ అక్కర్లేదు నేను సిగరెట్లు తాగను అయినా సిగరెట్ ప్యాకెట్లు వద్దు నా భోజనం దగ్గర అయితే నా భోజనం నేనే తెచ్చుకుంటాను అంటే వాళ్ళు మనిషిని పంపించారు ప్రొడక్షన్లో ఎక్స్ట్రాగా ఒక కారే ఉంది అది ఎప్పుడు నేను రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత అడిగాను ఆ ఎక్స్ట్రా కారు కూడా లేకపోతే ఒకటే కారు మేకప్ వాళ్ళు వాళ్ళు ఎవరో ఒకరో ఇద్దరు నా దగ్గర ఉంటారు వెళ్ళేవాడు లేకపోతే రెండు కార్లు నేను తీసుకెళ్ళాలి ఒక కారు నేను పర్సనల్గా ఏదో ఉంటూ ఉంటుంది మేకప్ మ్యాన్ ఉండేవాడు ఆ తర్వాత మిగతా వాళ్ళకి కాస్ట్యూమర్ ఉన్నాయి వీళ్ళందరూ ఉంటూ ఉంటారు వీళ్ళంతవరకు లోపల అయితే నేనే మేకప్ వేసుకెళ్ళేవాడిని ఇంట్లో లోకల్గా కొద్ది రోజులు స్టూడియోలు వేసుకున్నాం తర్వాత ఇలాగా